నమస్తే, స్టూడియో ఫోర్ న్యూస్ కి స్వాగతం. విద్యార్థి అమరవీరుల అమరత్వం స్ఫూర్తితో బలమైన విప్లవ విద్యార్థి ఉద్యమాలను నిర్మించాలని, శాస్త్రీయ విద్యా విధానం కోసం, నవ సమాజం నిర్మాణం కోసం పోరాడాలని పీడీఎస్యు జిల్లా మాజీ ఉపాధ్యక్షులు పి రామకృష్ణ పిలుపును ఇన్ఛార్జ్ ఇచ్చారు. ఇక శుక్రవారం నాడు సిరికొండలో పీడీఎస్యు సిరికొండ, దర్పల్లి, భీమగల్ మండలాల సంయుక్త కమిటీ ఆధ్వర్యంలో పీడీఎస్యు యాభై వసంతాల స్వర్ణోత్సవ సభల పోస్టర్స్ లోగో ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కోట్లాది మందిలో చలనాన్ని అందించి బోరుబాటలో నడిచిన సంస్థ పీడీఎస్యు అన్నారు. ఉద్యమాల గడ్డ ఉస్మానియా యూనివర్సిటీలో జార్జ్ రక్తంతో తడిసిన బిగి పిడికిలి పతాకం జేసీఎస్ ప్రసాద్, శ్రీపాదహారి, చేరాల కోలా శంకర్, చాంద్ పాషా, స్నేహలత, రంగవల్లి, రమణయ్య, సాంబయ్య తదితరుల త్యాగాల చరిత్రతో విద్యార్థి ఉద్యమాన్ని ఉదంతం చేసిన పీడీఎస్యు కోట్లాది విద్యార్థులకు మార్గదర్శి అయిందన్నారు. విద్యారంగ సమస్యల పరిష్కారం కోసం అలుపెరగని ఉద్యమాలు కొనసాగిస్తున్న విద్యార్థి సంఘం పీడీఎస్యు అన్నారు. దేశంలో పేదలు, అట్టడుగు వర్గాలకు చెందిన విద్యార్థులందరికీ సమానమైన శాస్త్రీయమైన విద్యను అందించాలని విద్యార్థి ఉద్యమాలను కొనసాగిస్తోందన్నారు. ఈ నెల ముప్పైన రాష్ట్ర స్థాయిలో హైదరాబాద్ లో జరిగే యాభై వసంతాల స్వర్ణోత్సవ సభలో యాభై ఏళ్ల విద్యార్థి ఉద్యమాన్ని సమీక్షించి విద్యార్థి అమరవీరుల స్ఫూర్తితో భవిష్యత్ కర్తవ్యాలను రూపొందించుకోవడం జరుగుతోందన్నారు. నూతన కార్యవర్గాన్ని ఎన్నుకోవడం జరుగుతోందన్నారు.
విజయవంతం చేద్దాం పీడిఎస్ స్వర్ణోత్సవాలను.
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం,
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం,
జయప్రదం చేద్దాం పీడిఎస్ యాభై వసంతాల స్వర్ణోత్సవ సభను.
విజయవంతం చేద్దాం.
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం. మిత్రులారా, పీడిఎస్యు ఏర్పడి అక్టోబర్ పన్నెండు పదమూడవ తేదీ వరకు యాభై సంవత్సరాలు కావస్తున్నటువంటి సందర్భంగా పీడిఎస్యు స్వర్ణోత్సవ సభలను ఈ నెల ముప్పై రాజీవ్ ఠాకూర్ ఆడిటోరియంలో యాభై వసంతాల స్వర్ణోత్సవ సభల్ని ఏర్పాటు చేయబోతుంది. మొత్తం దేశంలో, రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులందరికీ కామన్ విద్య కావాలని, శాస్త్రీయ విద్యా విధానం సాధించాలని, ఈ దేశం సమసమాజం సాధించే దిశగా విప్లవోద్యమంలో వాళ్ళు కీలక పాత్ర పోషించాలని, విద్యార్థులు లేనటువంటి పోరాటం లేదని ఎలుగెత్తి చాటినటువంటి జార్జి రెడ్డి, జార్జి రెడ్డి వారసులుగా జంపాల, చే చేరాల లాంటి అనేక మంది, శ్రీహరి లాంటి వాళ్ళ రక్త తర్పణతో యాభై సంవత్సరాల విప్లవోద్యమంలో కీలకమైనటువంటి పాత్ర పోషించినటువంటి పీడిఎస్యు యాభై సంవత్సరాల స్వర్ణోత్సవ సభలు ఈ నెల ముప్పై నా హైదరాబాద్లో జరగబోతున్నాయి. ఈ సభలను, ఈ స్వర్ణోత్సవాలను విజయవంతం కావాలని, విజయవంతం చేయాలని విద్యార్థులు, పూర్వ విద్యార్థులందరూ కూడా మొత్తం ఆ సభలను విజయవంతం చేయడానికి పెద్ద ఎత్తున కదిలి రావాలని సిరికొండ మండల కేంద్రం నుంచి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.